కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదుల్లో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కానీ పరిశుద్ధమైన తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ పాదానికి వస్తున్నాను. మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా విమోచకుడు నామ నిమిత్తమై శిలువలో కార్చినటువంటి అమూల్యమైన నిష్కలంకమైన రక్త ప్రోక్షణ కిందకి వస్తున్నాను. కడుగుము, పరిశుద్ధపరచుము. నా తండ్రి, నన్ను కేవలం మీ నోటికి బూరగా వాడుకొనుము. ఎవరు ఏ అవసరతలలో కొదవలో ఉన్నారో నాకైతే తెలియదు గాని సమస్తమును ఎరిగిన దేవుడవు ఆయన. మీ ఉద్దేశానుసారంగా, మీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కరిని దర్శించండి, ఆదరించండి, బలపరచండి. మీ మెల్లనైన స్వరము ద్వారా మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. యోహాను సువార్త 11వ అధ్యాయము 45వ వచనం చదివాము. ఇక్కడ మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదుల్లో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి అని రాయబడింది. ఈ సందర్భం అంతా కూడా మనకు తెలిసిందే. ఏం జరుగుతుంది అంటే 11వ అధ్యాయంలో బేతనీ అనే గ్రామం ఉంది. బేతనీ అనే గ్రామం లోపల ముగ్గురున్నారు. వారు మరియా, మార్తా, లాజరు. మరియా, మార్తా, లాజరు గురించి 11వ అధ్యాయంలో మనకి ఏం రాయబడిందంటే, మరియా ఆమె సహోదరి అయిన మార్తా అనువారి గ్రామమైన బేతనియలో లాజరు అను ఒకడు రోగి ఆయను అని రాయబడింది. రోగి అయ్యాడు లాజరు. ఈ లాజరు ప్రభునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్కా చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నువ్వు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. ఇది మనకి ఈ సందర్భం అంతా ఎక్కడ జరుగుతుందంటే బేతనీలో జరుగుతుంది. సరే, ఈ బేతనియాకి మనం వెళ్ళక ముందు ఒక విషయాన్ని మనం ఆలోచించేద్దాం. అందరం కూడా మనము ఎందుకోసం జాయిన్ అయ్యామంటే ఉపవాస ప్రార్థన చేయడానికి మనమందరం కూడా కూడి ఉన్నాం. ఉపవాస ప్రార్థన దేనికోసం చేస్తున్నాము? కొంతమంది అయితే ఆత్మీయంగా బలపడాలని, ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడాలని ఉపవాసం ఉండి ఆయన రాకడ కొరకు ఎదురు చూసేవారుగా ఉన్నారేమో. లేదంటే ఆయన శక్తి చేత, ఆయన బలము చేత నింపబడాలని, విశ్వాసంలో బలపడాలని ఉపవాసం చేస్తున్నారేమో. లేదంటే కొన్ని సమస్యల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి నేను బయటపడాలయ్యా, నన్ను తప్పించవా ప్రభా, ఇదిగో నీ సన్నిలో కనబడుతున్నాను, నీ సన్నిలో ఉంటున్నాను అని ప్రార్థన చేస్తున్నారేమో. లేదంటే మరేమైనా అవసరతలు, అక్కరతలు కూడా నాకు తీర్చండి ప్రభువా, ఇదిగో నీవు చెప్పినట్టు వింటాను, నేను ఇంకా ఏం చేయాలో, ఎక్కడ సరి చేసుకోవాలో చెప్పండి, నన్ను దర్శించండి, నాతో మాట్లాడండి అని ఎవరు ఉపవాసం ఉంటున్నారో వారందరికీ సంబంధించిన వర్తమానము మనకి ఇక్కడ ఉంది.
ఏ ఉద్దేశంతో నువ్వు ఈ రోజు వచ్చావో ఆ ఉద్దేశాన్ని తండ్రి అయినటువంటి దేవుడు మన ప్రభుయేసు క్రీస్తుల వారు స్పష్టంగా ఈ రోజు నీతో మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నాడు. కనుక శ్రద్ధగా మనం విందాం. ఇక్కడ 45వ వచనం చూసాము. 45వ వచనంలో ఏమని రాయబడిందంటే, ఆయన యందు విశ్వాసముంచిరి అని రాయబడింది. అక్కడ జరిగినటువంటి ఆ సందర్భాన్ని బట్టి ఆయన యందు విశ్వాసముంచిరి అని రాయబడింది. ఏం జరుగుతుంది ఇక్కడ 11వ అధ్యాయంలో ఏం జరుగుతుంది అంటే, బేతనీ అనే గ్రామం లోపల లాజరు, మరియా, మార్తలున్నారు. ఆ మరియా మార్తల గురించి కొంత క్లుప్త వివరణ ఇస్తాను. మరియ గురించి మనకి ఇక్కడ చాలా క్లారిటీగా రాయబడింది. ఏంటంటే ఆమె ఎవరంట, ప్రభు యొక్క పాదాలకు అత్తరు పూసి తల వెంట్రుకలతో పాదములు తుడిచినటువంటి ఒక స్త్రీ. తర్వాత లాజరు గురించి కూడా ఇక్కడే రాయబడింది. లాజరు గురించి ఏమని రాయబడిందంటే, అతని అక్క చెల్లెళ్ళు ప్రభువా ఇదిగో నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి అని రాయబడింది. అంటే లాజరు గురించి ఏమని రాయబడుతుందంటే యేసు క్రీస్తు ప్రభువు వారు ప్రేమించినటువంటి వాడు అని రాయబడుతుంది. ఇక మూడో విషయము మన రెఫరెన్స్ చూడంగానే మార్త కొరకు రాయబడింది. మార్త కొరకు ఏమని రాయబడింది అంటే, ఒకరోజు ప్రభువైన యేసు క్రీస్తుల వారు మరియా, మార్త, లాజరు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మరియా ఆయన పాదముల యొద్ద కూర్చుండి వాక్యం వింటున్నది. మార్తనేమో ఆయన కొరకు భోజనం సిద్ధం చేస్తుంది. భోజనం సిద్ధం చేస్తూ ఆయన దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా నీకు చింత లేదా, నేను అక్కడ చాలా కష్టపడుతున్నాను, నా సహోదరుని కూడా నాకు భోజనం సిద్ధం చేయడానికి, మీ కొరకు భోజనం సిద్ధం చేయడానికి నా దగ్గరికి పంపించండి అని అడుగుతుంది. అంటే ఇక్కడ మార్త యొక్క క్యారెక్టర్ మనకు అర్థమవుతుంది. మనం ఏం చూస్తున్నామంటే మూడు రకాల విషయాలు, మూడు రకాలైనటువంటి విషయాల్ని ముగ్గురు వ్యక్తుల ద్వారా చూస్తున్నాం. ఒకటి మార్త సంగతి, రెండు లాజరు సంగతి, మూడు మరియ సంగతి. మరియా ఏం చేస్తుంది అంటే యేసుక్రీస్తు పాదముల చెంత కూర్చుండి ఆమె చాలా విలువ కలిగినటువంటి సుమారు 1 లీటర్ దాకా ఉండొచ్చు అనుకుంటాను, ఆ అత్తరును, సెంటును తీసుకొచ్చి ఆయన పాదముల మీద పోసి తన తల వెంట్రుకలో తుడిచేటటువంటి స్త్రీని మనం చూస్తున్నాం. అలాంటి ఒక క్యారెక్టర్ మనం చూస్తున్నాం. ఇది దేన్ని తెలియజేస్తుంది అంటే ఆరాధన తెలియజేస్తుంది. దేవుణ్ణి ఆమె పరిపూర్ణంగా హృదయాన్ని కుమ్మరించి ఆమె ఆత్మతోని ఆరాధించడాన్ని మనం చూస్తున్నాం. First character. రెండవ క్యారెక్టర్ మార్త. మార్త ఏం చేస్తుంది అంటే దేవునికి ఆమె పరిచర్య చేస్తుంది. దేవునికి మంచి భోజనాన్ని సిద్ధం చేసేటటువంటి మంచి మనసు కలిగినటువంటి స్త్రీని చూస్తున్నాం. అట్లాగే మూడో వ్యక్తి లాజరు కనబడుతున్నాడు. లాజరు ఏం చేస్తున్నాడు అంటే యేసుక్రీస్తు ప్రభు చేత ప్రేమించబడినటువంటి వాడిగా లాజరును చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరిని ప్రేమిస్తాడు అంటే తన ఆజ్ఞను గైకొని తను చెప్పినట్టుగా ఎవరైతే వింటారో వారిని ప్రభు యేసుక్రీస్తు వారు ప్రేమిస్తారు.
ఇదే యోహాను సువార్త 14వ అధ్యాయంలో మనకు ఆ మాట రాయబడి ఉంటుంది. సరే, ఇక్కడ మూడు క్యారెక్టర్స్. ఒకటి ఆరాధన చేసే క్యారెక్టర్, రెండు క్రీస్తు కొరకు క్రీస్తు పని చేసే క్యారెక్టర్, మూడు క్రీస్తు చేత ప్రేమించేటటువంటి క్యారెక్టర్. ఈ మూడు క్యారెక్టర్స్ మనకు కనబడుతున్నాయి. మూడు లక్షణాలు, మూడు రకాలైన వ్యక్తులు మనకు కనబడుతున్నారు. కాబట్టి వీళ్ళంతా కూడా ప్రభుకి ఇష్టలైన వారు, ప్రభు ప్రేమించేటటువంటి వారు, ప్రభు చేత ప్రేమించబడేటటువంటి వారు, ప్రభును వీరు కూడా ప్రేమించేటటువంటి వారు. వీరి గృహము లోపల ఇప్పుడు కష్టం వచ్చింది. ఏం కష్టం వచ్చింది? ఏం బాధ వచ్చింది? ఇలాంటి వాళ్ళకి సమస్య వచ్చింది, ఇలాంటి వాళ్ళకి దుఃఖం వచ్చింది, ఇలాంటి వాళ్ళకి వేదన వచ్చింది. వీళ్ళు ఏదైనా పాపం చేయడం ద్వారా ఈ వేదన వచ్చిందా? వీళ్ళు ఏదైనా దేవునికి వ్యతిరేకంగా చేయడం ద్వారా వేదన వచ్చిందా? కాదండి. ఏం జరిగింది ఇక్కడ చూడండి. లాజరు రోగి అయి ఉన్నాడు అని రాయబడుతుంది. లాజరు రోగి అయి ఉన్నాడు. ఎందుకని రోగం వచ్చింది? లాజరు పాపం చేయడం ద్వారానా, లేదా మరియ పాపం చేయడం ద్వారానా, మార్త పాపం చేయడం ద్వారానా? కాదు కాదు. ఆ రోగము ఎందుకోసం వచ్చింది అంటే ఇక్కడ రాయబడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తుల వారు దానికి సమాధానం చెప్తున్నాడు. లాజరుకి రోగం ఎందుకు వచ్చింది? 4వ వచనంలో యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ నిమిత్తము వచ్చినను. ఇక్కడ ఆ రోగం ఎందుకోసం వచ్చింది? వారు చేసిన పాప కారణం చేత కాదు, వారి అవిధేయత చేత కాదు గాని దేవుని కుమారుడు లాజరు ద్వారా మహిమ పొందడానికి, ఆ కుటుంబం ద్వారా మహిమ పొందడానికే, మహిమ పరచబడడానికే ఆ రోగం వచ్చిందని ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈరోజు తెలియజేస్తున్నాడు. ఇక్కడ గమనించు, ఈ మూడు క్యారెక్టర్స్ లో ఖచ్చితంగా నువ్వు ఉన్నావేమో. మూడు క్యారెక్టర్స్ ఏంటి? ఒకటి, ఆరాధించే గుణము నీ లోపల ఉంది, మంచిది. రెండవది, దేవుని పరిచర్య చేసే గుణం ఉంది, మంచిది. మూడవది, దేవుని చేత ప్రేమించబడే తత్వము, అనగా దేవుని మాట విని ఆయన ఆజ్ఞానుసారంగా, ఆయన చిత్తానుసారంగా నడుచుకునే క్యారెక్టర్ నీ లోపల కూడా ఉంది. నువ్వు మంచిదానిగా, మంచివానిగానే ఉన్నావు. కానీ నీకిప్పుడు సమస్య వచ్చింది, నీకిప్పుడు బాధ వచ్చింది, నీకిప్పుడు దుఃఖం వచ్చింది. అయితే ప్రభు చెప్తున్నాడు, అది దేవుని మహిమ నిమిత్తమై ఉన్నదేమో. కనుక ఈరోజు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ వారితోనైతే? ఇది దేవుని మహిమ నిమిత్తమై వచ్చింది అని చెప్తున్నాడు. ఒకవేళ ఇదే కోవాలో గనక నువ్వు కూడా ఉంటే దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీకొచ్చిన శ్రమ, నీకొచ్చిన బాధ, నీకొచ్చిన కష్టము, నీకొచ్చిన వేదన అది దేవుని మహిమ నిమిత్తమే అయి ఉంటది. ఆయన్ను ప్రేమించే వారి ద్వారా ఆయన మహిమ తెచ్చుకోవాలని చూస్తాడు. కాబట్టి 45వ వచనము మనకి రెండో మాట చెప్తోంది. మొదటిది ఏంటిదంటే, దేవుడు తాను ప్రేమించినటువంటి ద్వారా మహిమ తెచ్చుకోవాలని ఆయన ప్రేమించిన వారికి రకరకాల పరిస్థితుల గుండా నడిపిస్తాడు. వింటున్నారు కదా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీకొచ్చిన బాధ, దుఃఖము దేవుని మహిమ నిమిత్తమై వచ్చింది. రెండో పాయింట్ కూడా మీకు చెప్తాను. ఫస్ట్ది, ఆ కష్టం ఎలాంటిది అన్నది మనం చూద్దాం. ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చింది అంటే, లాజరుకి రోగం వచ్చింది. రోగం వచ్చిన తర్వాత ఆ రోగాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి కబురు పెట్టారు. యేసు ప్రభువా, నువ్వు ప్రేమించేటటువంటి లాజరు రోగంతో బాధపడుతున్నాడు, రండి బాగు చేయండి అని కబురు పెట్టారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తుల వారు రాలేదు. 4 రోజులు అయిన తర్వాత వచ్చాడు. 4 రోజులు అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడికి వచ్చాడు. వచ్చేసరికి ఏం జరిగింది? ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చేసరికి ఆయన చనిపోయాడు. 4 days అవుతుంది, 4 రోజులు అవుతుంది. చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. చూడండి, మనం ఆ వచనాన్ని చూద్దాము. 17వ వచనంలో, యేసు వచ్చి అది వరకే అతడు 4 దినములు సమాధిలో ఉండనని తెలుసుకొనెను. ఇది ఇక్కడ రాయబడింది. ఇప్పుడు చెప్పండి, వారికి వచ్చినటువంటి కష్టం ఏంటంటే, ఫస్ట్ రోగం వచ్చింది. ఆ రోగంతో ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభును వేడుకొన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు రాలేదు, ఆయన చనిపోయాడు. దీన్ని మనకు అప్లికేబుల్ చేసుకుందాం, మనకు అన్వయించుకుందాం. ఇప్పుడు నీకు వచ్చినటువంటి సమస్య ఏంటి? ఒకవేళ నువ్వు రోగంతో బాధపడుతున్నావేమో, ఖచ్చితంగా నీకు నిరీక్షణ ఉంటది స్వస్థపరచబడతావని. లేదంటే ఒక సమస్య చేత, ఒక ఇబ్బంది చేత, ఒక శోధన చేత బాధపడుతున్నావేమో, తప్పకుండా దాని నుంచి విడిపించబడతాననేటటువంటి నిరీక్షణ నీకుంటది. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా విడుదల పొందుతావు. లేదంటే మరేదైనా అప్పుల బాధతోనో, లేకుంటే మరేదైనా దేంతోనైనా కూడా వేదనతో ఉన్నావేమో, లేదంటే కుటుంబ కలహాలతో ఉన్నావేమో, లేకుంటే బయట కలహాలతోనే ఉన్నావేమో, లేదంటే కోర్టు కేసులతో ఉన్నావేమో, అవి వాటికి కూడా నిరీక్షణ అనేది ఉంటది. ఏంటి ఆ నిరీక్షణ? ఒక రోజు తప్పకుండా వస్తది, ఆ రోజు నేను విడుదల పొందుతాను, ఆ రోజు నెమ్మది పొందుతాను, ఆ రోజు సమాధానం వస్తది అనేటటువంటి నిరీక్షణ అనేది మనకుంటది. అయితే ప్రభు ఇక్కడ వీళ్ళ నీకు చూపిస్తున్నాడు, నాకు చూపిస్తున్నాడు. వీళ్ళకేం నిరీక్షణ ఉంది? స్వస్థపరుస్తాడని ఫస్ట్ నిరీక్షణ ఉంది, కానీ రాలేదే. ఆ లోపు ఏమైపోయింది? లాజరు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడిన తర్వాత వీళ్ళకి నిరీక్షణ అనేది ఉండే అవకాశం ఉందా? ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, నీకు నిరీక్షణ ఉంది, నీ సమస్యలో నుంచి విడుదల పొందుతావని, నీ అనారోగ్యం నుంచి విడుదల పొందుతావని, నీ బాధలో నుంచి విడుదల పొందుతావని, నీ కన్నీటిలోంచి విడుదల పొందుతావని నీకు నిరీక్షణ ఉండొచ్చు. కానీ వీళ్ళకైతే ఏ నిరీక్షణ లేదు. ఒక చనిపోయిన వ్యక్తి 4 రోజులైన తర్వాత బ్రతుకుతాడనే నిరీక్షణ, విశ్వాసము ఎక్కడ ఉంటుందండి?
ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, వీరి దుఃఖము అలాంటిది, వీరి బాధ అలాంటిది. ఇంకా చనిపోయిన వాడు తిరిగి లేవడనేటటువంటి దుఃఖముతో, వేదనతో, బాధతో, శ్రమతో వాళ్ళు కృంగిన స్థితిలో ఉన్నారు. ఎంత కృంగిన స్థితిలో, ఎంత ఏడ్చే స్థితిలో, ఎంత దుఃఖపడే స్థితిలో వాళ్ళు ఉన్నారో ఇక్కడ చాలా క్లారిటీగా రాయబడింది. వారి దుఃఖము, వారి వేదన, వారి కన్నీరు ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడింది. చూద్దామా? 32వ వచనము. అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయన చూచి ఆయన పాదం మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండునన్ను. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతనిని ఎక్కడ ఉంచిరని అడగగా, యేసు చూస్తా ఉన్నాడు. ఏం చూస్తా ఉన్నాడంటే, అక్కడికి వచ్చినటువంటి యూదులు, వాళ్ళ బంధువులు ఏడుస్తున్నారు, మరియా ఏడుస్తుంది, అందరు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారండి? చనిపోయిన వాడు ఇంకా బ్రతకడు. నాకు తెలిసి వాళ్ళకి అమ్మనాన్నలు కూడా చనిపోయి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ ప్రస్తావన లేదు కాబట్టి. అమ్మనాన్నలు లేరు, ఇప్పుడు వాళ్ళ ముగ్గురే ఉంటున్నారు. ఆ ముగ్గురులో తమ్ముడు చనిపోయాడు. వాళ్ళకి ఎంత దుఃఖం ఉండాలండి. వాళ్ళు మంచి వ్యక్తులు అనడానికి ఇంకొక విషయం కూడా, వాళ్ళ బంధువులు అందరూ వచ్చారండి. వాళ్ళంతా ఏడుస్తున్నారు, యూదులంతా ఏడుస్తున్నారు, అక్క చెల్లెలు ఏడుస్తున్నారు. ఎంత దుఃఖమో, ఎంత వేదనో. నీకున్న సమస్య కంటే వారికున్న సమస్య గొప్పది కాదా? నీకున్న రోగము కంటే వారికి ఉన్నటువంటి బాధ గొప్పది కాదా? వారు ఎంతో దుఃఖముతో, వేదనతో కుమిలిపోతూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. వారు ఎంతగా ఏడుస్తున్నారు, ఎంతగా బాధపడుతున్నారో తెలుసా? ఎంతగా బాధపడుతున్నారు, ఎంతగా ఏడుస్తున్నారంటే మన ప్రభువైన యేసు యొక్క హృదయమే కదిలించబడేంతగా. ఇక్కడ ఏమని రాయబడిందంటే, యేసు కన్నీళ్లు విడిచెను అని రాయబడింది. యేసు వాళ్ళ బాధను చూస్తున్నాడు, యేసు వాళ్ళ దుఃఖాన్ని చూస్తున్నాడు, యేసు ఆ సందర్భంలో అక్కడే వాళ్ళ ఎదుట ఉండి చూస్తున్నాడు. ఆయన కూడా వాళ్ళ దుఃఖానికి తట్టుకోలేక ఆయన ఏడుస్తున్నాడు. ఆయన అసలు ఎందుకోసం వచ్చాడండి? లాజర్ను లేపడానికి వచ్చాడు. లేపడానికి వచ్చిన వ్యక్తి లేపుతాడా లేపడా? లేపుతాడు. లేపేటటువంటి వ్యక్తే కన్నీళ్లు కారుస్తున్నాడంటే వాళ్ళు ఎంతగా దుఃఖపడుతున్నారు, ఎంతగా వేదన పడుతున్నారు. అయితే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు అంత వేదన పడుతున్నావా? అంత దుఃఖపడుతున్నావా? లేదే. ఎందుకు మరి అంత? కాబట్టి ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వాళ్ళలాగా నీకేం దుఃఖం లేదు, నీకు నిరీక్షణ ఉంది. వాళ్ళలాగా నీకేమీ కష్టం లేదు, బాధ లేదు, నిరీక్షణ లేకుండా నువ్వేం లేవు. కానీ నువ్వెందుకు ఇంకా చింతిస్తున్నావు? నువ్వు ఎందుకు ఇంకా అసహనముతో, అవిశ్వాసముతో, అల్ప విశ్వాసముతో ఉన్నావు? ఎందుకు దేవుని వైపు చూచి నాకే ఎందుకు ఇది అంటున్నావు? ఎందుకు నాకు ఈ సమస్యలు, ఎందుకు నాకు ఈ దుఃఖము, ఎందుకు నాకు ఈ రోగమని ప్రశ్నిస్తున్నావు? ఎందుకు నీ హృదయంలో దేవుని పైన అసహనాన్ని పెంచుకొని సనిగే స్థితిలోనికి మార్పు చెందుతున్నావు అని ప్రశ్నిస్తున్నాడు. వింటున్నావా? ప్రభు నీతోనే మాట్లాడేది.
ధైర్యం తెచ్చుకో. వాళ్ళకి నిరీక్షణ లేదు గాని నీకు నిరీక్షణ ఉంది. వాళ్ళు దేవుని ఎదుట సనగలేదండి. వాళ్ళు ఏం చేశారో తెలుసా? ప్రభుయేసు క్రీస్తుల వారు వస్తున్నాడని తెలిసి మార్తా పరిగెత్తుకొని ప్రభుయేసు క్రీస్తుల వారి దగ్గరికి వెళ్ళింది. అలాగే ప్రభుయేసు క్రీస్తుల వారు వచ్చాడని తెలిసి మరియా పరిగెత్తుకొని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఈ అనుభవం నీకుందా? వారికి నిరీక్షణ లేదు, కానీ ప్రభు దగ్గరికి వాళ్ళు వెళ్ళిన వారుగా ఉన్నారు, ప్రభును వెంబడించిన వారిగా ఉన్నారు, ప్రభు పాద సన్నిధిలో ఏడ్చినటువంటి వారిగా ఉన్నారు. మరి నీవు నేను ఎలా ఉన్నా? మనము చిన్న బాధ రాగానే, కష్టం రాగానే, దుఃఖం రాగానే, అవమానం రాగానే, రోగం రాగానే ప్రభు మీద నిందించే వారముగా ఉన్నామా? అలాగుండకూడదు. ప్రభు వైపే చూసే వారముగా ఉండాలి, ప్రభు మీదనే ఆధారపడేవారుగా ఉండాలని ఈ సందర్భము ఈ అక్క చెల్లెళ్ళు, తమ్ముడు లేదంటే అన్న మనకు బోధిస్తున్నారు. వారిలాగా ఉండాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, ఆ కుటుంబాన్ని చూపిస్తున్నాడు. కనుక వింటున్న నా ప్రియమైన సహోదరి, జాగ్రత్తగా నీ హృదయ పరిశీలన చేసుకో. వారిలాగా నువ్వేమి దుఃఖములో అంత దుఃఖములో లేవు, వారిలాగా నిరీక్షణ లేకుండా ఏమి లేవు. కానీ నువ్వు వారిలాగా లేవేమో, ప్రభు వైపే పరిగెత్తుకొని వచ్చేలాగా లేవేమో. ఉంటే మంచిది, ఉంటే క్షేమము, దేవుడు బలా మంచి దాసురాలా దాసుడా అంటాడు. కానీ ఒకవేళ లేకపోతే మాత్రము ప్రభు బాధపడతాడు, నువ్వు సరి చేసుకో. ఇంకా రెండోది ఏంటంటే, రెండో విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సింది, యేసు కన్నీళ్లు విడుస్తున్నాడు. ఎందుకని? వాళ్ళ బాధను చూస్తూ వాళ్ళ దుఃఖాన్ని అర్థం చేసుకుంటూ ప్రభు కన్నీళ్లు విడిచేవాడుగా ఉన్నాడు. అయితే నీ విషయంలో కూడా ప్రభు బాధపడుతున్నాడు. నా కుమార్తె, నువ్వెంత దుఃఖంతో ఉన్నావో, ఎంత వేదనతో ఉన్నావో, నీ అక్క చెల్లెలు, నీ అన్న తమ్ములు, నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు నిన్ను అర్థం చేసుకోవట్లేదు కదా, కానీ నీ బాధ ఎంతో నేను అర్థం చేసుకోగలను. ఇదిగో నేను నీతో పాటు దుఃఖించేవాడిగా ఉన్నాను అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ప్రభు నీతోనే మాట్లాడేది. ఎవరున్నా లేకపోయినా ప్రభు నీకున్నాడు. ప్రభు నిన్ను ధైర్యపరిచేవాడు, నిన్ను ఆదరించేవాడు, తన అరచేతుల్లో చెక్కుకునేవాడు, కంటికి పాపోలే కాపాడేవాడు నీకు తోడైన్నాడని చెప్తున్నాడు. నీ బాధను కరెక్ట్గా అర్థం చేసుకునే యేసు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ బాధను ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకుని నీతో పాటు కన్నీరు కార్చే యేసు నీకున్నాడని మాట్లాడుతున్నాడు. కనుక భయపడకు, దిగులు పడకు. ఆయన ఎందుకు నీకు దీన్ని అనుమతించినాడో ఈరోజు చెప్తున్నాడు. నీకు ఈ శ్రమ ఎందుకు అనుమతించబడింది, ఈ బాధ ఎందుకు అనుమతించబడింది అంటే దేవుని మహిమార్థమే. నీవు నిజంగా ఆరాధికురాలివే మంచిది, నిజంగా దేవుని పరిచారకురాలివే మంచిది, నిజంగా దేవుని ఆజ్ఞలు అనుసరించేవాడివే మంచిది. అయితే నిన్ను ఉపయోగించుకుని దేవుడు మహిమ తెచ్చుకోవాలనుకుంటున్నాడు గనుక కొంత సమయం ఓపికపట్టు. ఎంత సమయము? వారైతే 4 దినాలు అని రాయబడింది. ఇక్కడ నీకు కూడా కొంత సమయం నువ్వు ఓపిక పడితే దేవుడు నీ ద్వారా మహిమ తెచ్చుకోవాలనుకుంటున్నాడు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడేది. దేవుడు నీ ద్వారా మహిమ తెచ్చుకోవాలనుకుంటే కొంత సమయం ఓపిక పట్టు.
దేవుడు నిన్ను ఉపయోగించుకుంటాడు. నీకు నిరీక్షణ ఉంది, వారికి నిరీక్షణ లేదు, వారు ఓపిక పట్టారు. దేవుడు వారి ద్వారా, ఆ కుటుంబం ద్వారా మహిమ తెచ్చుకున్నాడు. ఈ రోజు నీకు నిరీక్షణ ఉంది, నువ్వు ఇంకా ఓపిక పట్టాలి. నువ్వు ఓపిక పట్టు, దేవుడు నీ ద్వారా మహిమ తెచ్చుకుంటాడు. నీ కన్నీరు తుడచడానికి ఆయన సిద్ధంగా ఉన్న దేవుడు, నీ కన్నీరును అర్థం చేసుకుని నీతో కూడా ఏడ్చేటటువంటి దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ ద్వారా మహిమ తెచ్చుకోవడము కొరకే నీకు ఈ శ్రమ, నీకు ఈ బాధ, నీకు ఈ రోగము, నీకు ఈ శోధన. వింటున్నావా? ఇక రెండో విషయం చెప్తాను. 45వ వచనంలో ఆయన తర్వాత ఇక్కడ ఆయన కన్నీళ్లు విడిచిన తర్వాత ఆ ఎలాగా లాజర్ను లేపాడు, ఎలాగ లాజర్ను లేపాడు? అక్కడ సమాధి దగ్గరికి వచ్చాడు. సమాధికి ఉన్నటువంటి ఆ రాయిని పొర్లించమని చెప్పాడు. అప్పుడు వారు మార్త అంటుంది, యేసు ప్రభువా, అతడు చనిపోయి 4 దినాలైంది, వాసన వచ్చేస్తుంది అన్నది. అయితే నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని నీకు చెప్పలేదా అంటాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అని చెప్తున్నాడు ప్రభు. ఈ రోజు నువ్వు దేవుని నమ్ము, పరిపూర్ణంగా విశ్వాసం ఉంచు. శ్రమ ఏదైనా, రోగం ఏదైనా, లేదంటే విశ్వాసంలో బలపడాలనా, లేదంటే ఆయన శక్తి చేత నింపబడాలనా, ఆయన ఆత్మ చేత నింపబడాలనా, ఈ రోజు నువ్వు విశ్వాసం ఉంచు. దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆయన శక్తి చేత నింపబడతావు, ఆయన బలం చేత నింపబడతావు, ఆయన వరముల చేత నింపబడతావు, ఆయన కొరకు బహుబలముగా వాడబడతావు. లేదంటే ఆయన ద్వారా నెమ్మది పొందుతావు, లేదంటే ఆయన ద్వారా స్వస్థత పొందుతావు, లేదంటే ఆయన ద్వారా గొప్ప కార్యాలు నువ్వు చేస్తావు. ఏం చేయాలా? విశ్వాసం ఉంచు. ఈరోజు ప్రభు నీతో అదే మాట్లాడేది, విశ్వాసం ఉంచుతావా? అక్కడ నిరీక్షణ లేదు. చనిపోయిన వ్యక్తి బ్రతుకుతాడని నిరీక్షణ లేదు. ఎందుకని? 4 రోజులు అవుతుంది. ఎందుకని? శరీరం అంతా కుళ్ళు పట్టింది. ఎందుకని? పురుగులు బట్టి ఏ అవయవం కూడా పనిచేయకుండా పాడైపోయింది. అట్లాంటి స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి బ్రతుకుతాడనేటువంటి నిరీక్షణ అక్కడ లేదు. కానీ నిరీక్షణ లేని సమయంలో ప్రభువు లాజరు బయటికి రాని బిగ్గరగా పిలిచాడు. ప్రేత వస్త్రాలు కట్టబడిన వాడై లాజరు బయటికి వచ్చాడు. మన ప్రభు అలాగ చేయగలడు. మన ప్రభు అలాగ చేయగలడు. దుఃఖములో నుంచి నీకు నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని ఇవ్వగలడు. రోగములో నుంచి స్వస్థతనివ్వగలడు. బాధలో నుంచి, శ్రమలో నుంచి, ఇబ్బందుల్లో నుంచి నిన్ను తప్పించి బండ మీద నిలబెట్టగలడు ఆయన. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్ముతావా? నువ్వు నమ్మాలనే ప్రభు మాట్లాడుతున్నాడు. వారికైతే నమ్మడానికి ఆస్కారమే లేదు, అవకాశమే లేదు, కానీ నమ్మారు. మరియా నమ్మింది, మార్తా నమ్మింది. ఈరోజు నువ్వు నమ్ము. దేవుని గొప్ప కార్యాలు నీ ఎడల దేవుడు జరిగించబోతున్నాడు ఆయన మహిమ నిమిత్తమై.
ఇంకా కొంత సమయం ఓపిక పట్టు, 4 రోజులు ఓపిక పట్టు వాళ్ళకి చెప్పాడు. ఇప్పుడు నీకు కూడా 4 రోజులు ఓపిక పట్టు అంటాడు ప్రభు. 4 రోజులంటే కొంత సమయము, ఆ సమయం వరకు నువ్వు ఓపిక పట్టు, ఆయన నీ ద్వారా మహిమ తెచ్చుకుంటాడు. నీ విశ్వాసంలో బలపడతావు, ప్రభు చేసే గొప్ప కార్యాన్ని చూస్తావు. రెండో మాట, దేవునికి సంబంధించినటువంటి, దేవుడు ఎందుకోసం నీకు అనుమతించినట్టు సంబంధించినటువంటి రెండో మాట ఏంటంటే, ఈ లాజరు, చనిపోయిన లాజరు బ్రతకడం ద్వారా ఆయన యందు విశ్వాసముంచిరి అని రాయబడుతుంది. ఇప్పుడు దేవుడు నీకు నీ ద్వారా గొప్ప కార్యం జరిగించడం ద్వారా, నీ రోగంను స్వస్థపరచడం ద్వారా, నీ ఇరుకులు ఇబ్బందులో నుంచి దేవుడు నిన్ను విడిపించి గొప్పదానిగా గొప్పవానిగా చేయడం ద్వారా అనేకులు నమ్మే అవకాశం ఉంది, ప్రభునందు విశ్వాసం ఉంచే అవకాశం ఉంది అనే ప్రభు చెప్తున్నాడు. ప్రభు తద్వారా మహిమ తెచ్చుకుంటాడు. నీ ద్వారా మహిమ తెచ్చుకోవాలనుకుంటున్నాడు దేవుడు. నీ ద్వారా అనేకులు నమ్మేటట్టుగా చేయాలనుకుంటున్నాడు దేవుడు. కనుక కొంతకాలము ఓపిక పట్టి విశ్వాసంలో నిలకడగా ఉంటే ప్రభు మహిమపరచబడతాడు. అనేకులు నీ ద్వారా రక్షించబడతారని ప్రభు చెప్తున్నాడు. మరి నీకొచ్చే బెనిఫిట్ ఏంటి? నీకొచ్చే బెనిఫిట్ ఏంటి? పరలోకంలో నిత్యత్వంలో గొప్ప బహుమానము నీకుండదా? రెండవది, నిన్ను ఘనపరిచేవాడిగా ఉండడా ప్రభు? అనేకుల మధ్యలో నువ్వు ఘనత పొందేవాడిగా ఉంటావు. ఫలానా ఆమెకి ఇలాగ జరిగింది, దేవుడు ఆమె పట్ల గొప్ప కృప చూపి గొప్పదానిగా చేశాడనేటటువంటి ఘనతను ప్రభు నీకు ఇచ్చేవాడిగా ఉన్నాడు. నిన్నైనా మర్చిపోయేటటువంటి దేవుడు కాదు. వింటున్నావా? ప్రభు నీ కొరకే మాట్లాడింది, నిన్ను ఆదరించాలనే మాట్లాడింది, నిన్ను ధైర్యపరచాలనే మాట్లాడింది. ప్రభు నిన్ను విడిచిపెట్టలేదు, ప్రభు నీకు దూరంగా లేడు, ఆయన నీకు సమీపంగా ఉన్న దేవుడాయన. నీ కన్నీరును చూచే దేవుడైనా, నీ కన్నీరును తుడిచే దేవుడైనా, నీ కొరకు ఏడ్చే దేవుడైనా, నీ బాధను ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకునే దేవుడైనా మాట్లాడుతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకో, భయపడకు. ఇంకా కొంత సమయం ఉంది, ఆ సమయం వరకు ఓపిక పట్టు. ప్రభు నీ ద్వారా మహిమ తెచ్చుకొని అనేకులను క్రీస్తును నమ్మేటట్టుగా చేసి నిన్ను ఘనపరచబోతున్నాడు. అనేకుల మధ్యలో నిన్ను ఉన్నతమైన స్థితిలోకి రప్పించి నిన్ను తలగా చేయబోతున్నాడు. ఆయన్ని స్తుతించి ఆరాధించు. అలాంటి విశ్వాసం నీకుందా? నమ్ముతావా ప్రభుని? నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడే కాదా ఆయన? నీ కొరకు ఉమ్మివేయించుకున్న దేవుడు కాదా ఆయన? నీ కొరకు కాళ్లకు చేతులకు మేకులు కొట్టించుకున్న దేవుడు కాదా ఆయన? ఆ దేవుడు ప్రేమగల దేవుడు, కనికరం గల దేవుడు, దయగల దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తములైనవి, ధైర్యంగా ఉండు. ఇదిగో మరియ మార్త దుఃఖము తీసివేసినాడు, వాళ్ళ బంధువుల దుఃఖము తీసివేసినాడు. లాజర్ను బ్రతికించి వారికి అప్పజెప్పి దేవుని మహిమ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క గొప్పతనం ఏంటో చూపించినాడు. ఈ రోజు నిన్ను ఉపయోగించుకొని నీ దుఃఖమును, నీ బాధను తీసివేసి ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు లోకానికి చూపించబోతున్నాడు, నీ బంధువులకు చూపించబోతున్నాడు, నీ ఇరుగు పొరుగు వారికి చూపించబోతున్నాడు. కనుక కొంత సమయం ఓపిక బట్టి విశ్వాసముతో ఆయన వైపు చూద్దాం.
ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రభును వేడుకుందాం. మరి ఆ మార్తలు పరిగెత్తుకొని ప్రభు చెంతకు వెళ్ళినట్టుగా ప్రతిరోజు ఆయన చెంతకి పరిగెత్తుకొని వెళ్ళి ఆయన సన్నిధిలో గడుపుదాం. ప్రభు అట్టి కృపను మనకు అనుగ్రహించును గాక. విశ్వాసము చేత ప్రభు మనల్ని నింపును గాక. దుఃఖము తీసివేసి మన ద్వారా దేవుడు తనకు మహిమ తీసుకొచ్చినట్లు మనల్ని మార్చును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ పాసానికి వస్తున్నాము. ఇంతవరకు మీ జీవము గల మాటలు నాకు మాకు మీరు దయచేసినారు. అందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మీ రక్తం చేత కడగబడ్డ వారమే, మీ పిల్లలమే, ఆరాధిస్తున్నాం, మీ పని చేస్తున్నాం, మీ ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటున్నాం. అయినప్పటికీ శ్రమలు, అయినప్పటికీ నిందలు, అయినప్పటికీ అవమానాలు, అయినప్పటికీ రోగాలు ప్రభువా, ఇవన్నీ ఎందుకోసం వస్తున్నాయో మీరు జ్ఞాపకం చేసినారు. ప్రభువా, మీ మహిమ నిమిత్తమై మాకు అనుగ్రహిస్తున్నారని మీరు జ్ఞాపకం చేసినారయ్యా. అయితే ప్రభువా, ఇది అర్థం కాక మేము సనిగే వారంగా, బాధపడే వారంగా, దుఃఖపడే వారంగా, వేదనతో ఉన్నటువంటి వారంగా ఉన్నాం. దయతో మమ్మల్ని క్షమించుము తండ్రి. మా ద్వారా మీరు మహిమ తెచ్చుకోండి. మా ద్వారా అనేకులు క్రీస్తు నమ్మనట్టు చేయండి. మా ద్వారా అనేకులు మీ యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకున్నట్టు చేయండి. మేము మీ కొరకున్నాము, మేము మీ కొరకు నిలబడతాం ప్రభా. ఆ దినము మరియా, మార్తా, లాజర్ నిలబడ్డారు. అనేకులు మిమ్మల్ని నడిపించడానికి, అనేకులు మీరు మీ యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకోవడానికి వారు నిలిచి ఉన్నారు. వారిని మీరు ఉపయోగించుకున్న రీతిగా మమ్మల్ని మీరు ఈరోజు ఉపయోగించుకుంటున్నారు ప్రభా, మీకు వందనాలు. అయితే మేము విశ్వాసం ఉంచుతున్నాము తండ్రి. వారికైతే నిరీక్షణ లేదు, కానీ మీ సన్నిధికి వచ్చి నిరీక్షించిన వారుగా ఉన్నారు. ఈరోజు మేము నిరీక్షిస్తున్నాము తండ్రి. మా దేవుడు సమస్తము చేయగలిగిన వాడు. మా దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదని మేము నమ్ముతున్నామయ్యా. మా ద్వారా మీరు ఘనత తెచ్చుకోండి. ఓ ప్రభువా, మా దుఃఖము, మా వేదన, మా కన్నీరు, మా రోగము తీసివేయము. సమాధానము, నెమ్మదిని కలుగచేయము. మీరు ఎంతకాలము ఓపిక పట్టమంటే, ఎంతకాలం సహించమంటే అంతకాలము సహించి ఓపిక పట్టే వారంగా ఉంటాము. తద్వారా నిన్ను మహిమ తద్వారా అనేకులు క్రీస్తు నమ్మడానికి సహాయం చేయము, కృప చూపించుము. నన్ను మమ్మల్ని దర్శించమని ప్రార్థన చేస్తున్నాము. ఓ తండ్రి, విశ్వాస వరము చేత నింపుము, నిలకడగా ఉండడానికి సహాయం చేయము, మీ సన్నిధిలో కనబడడానికి సహాయం చేయము, మీ రాకడ కొరకు సిద్ధపరచబడడానికి సహాయం చేయము. మీ ఆత్మ చేత నింపుము, మీ ఆత్మ చేత నడిపించుము, మీ కృపావరముల చేత నింపుమని ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.